ఇది విడిచిపెట్టిన బాణం ప్రారబ్ధం అంటే దాన్ని ఎవరు ఆపలేరు, అది పోయి తగలాల్సిందే, ఎక్కడో ఒకటి తగలాల్సిందే. దాని వేగమైనా అయిపోవాలి, లేదా ఎక్కడైనా తగలాలి, లేకపోతే పడిపోదు. ప్రారబ్ధం. సంచితం ఆగామి. అమ్ముల పొదిలో ఉంది బాణం, ఇంకా తీలా అక్కడే ఉంది, ఇది ఆగామి. దాన్ని తీయకుండా ఉండొచ్చు మనం, దాన్ని అవాయిడ్ చేయొచ్చు, ఆగామి. అట్లాగే సంచితం. సంచితం అంటే మనం పెట్టాం, ఇంకా అది ఇంకా వదల్లా, ఊరికే ఏం చేసి పెట్టామంతే. దాన్ని విడిస్తే విడవచ్చు, విడకుండా కూడా ఉండొచ్చు. మూడు రకాలుగా బాణాలు ఉన్నాయి అంతే కదా. విడిచిన బాణం, విడవాలని పెట్టుకున్న బాణం, విడవబోయే బాణం. మూడు రకాలుగా ఉన్నాయి బాణాలు. ఈ మూడు రకాల బాణాలు మన కర్మలు. ప్రారబ్ధము, సంచితము, ఆగామి, మూడు రకాలు. దీన్ని ప్రారబ్ధం అనుభవించి తీరాలి. వదిలిన తర్వాత అది ఎక్కడో పోయి తగలాల్సిందే, దాని వేగమైనా తగ్గాల్సిందే పడిపోవాలంటే కదా, ప్రారబ్ధం అది. కాబట్టి ప్రారబ్ధం అనేది జన్మతః వచ్చింది, దాన్ని ఎవరు తప్పించలేరు. తగ్గించుకోవచ్చు, నీ జ్ఞానంతో నీ సాధనతో ప్రారబ్ధాన్ని తగ్గించుకోవచ్చు. ఇది ఒకటి మాత్రం సాధ్యం.